గొల్లప్రోలు ఎస్పీపేటలో వివాహిత మహిళను విచక్షణారహితంగా నరికి గాయపరిచిన వేమగిరి సురేష్, అతని తల్లికి బెయిల్ రద్దు చేయాలని పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన చేపట్టిన ఎస్సీపేట మహిళలు. ముద్దాయి సురేష్ గతంలో ఇద్దరిని నరకడంతో సెంట్రల్ జైల్లో శిక్ష అనుభవించి వచ్చిన కొన్ని రోజులకే రాజ్యలక్ష్మిని తీవ్రంగా గాయపరిచాడన్నారు. జైలు నుంచి వచ్చిన వెంటనే మరో కొంతమందిని చంపుతానని బెదిరించడంతో పోలీసులను ఆశ్రయించడం జరిగిందన్న గ్రామస్తులు ముద్దాయి సురేష్, అతని తల్లి నుంచి ప్రాణరక్షణ కల్పించి బెయిల్ రద్దు చేయాలని డిమాండ్ చేసిన గ్రామస్తులు.
నా పేరు నేకూరు సరోని అండి. మేము ఎస్సీపేట నుంచి వచ్చాం. గత 4 రోజుల క్రితం నేకూరి రాజలక్ష్మి మరి నరికేశాడండి వేమగిరి సురేష్. దాని నిమిత్తం మేము పోలీస్ స్టేషన్ దగ్గరికి వచ్చున్నామండి. మాకు అతను బయటికి రాకుండా అతనికి గవర్నమెంట్ కూడా అతనికి ఉరి శిక్ష, అతనికి శిక్ష పడేలాగా మీరు బెయిల్ రాకుండా శిక్ష పడేలాగా అమలు చేయాలని మేము కోరుకుంటున్నామండి. అతనికి మరి ఎప్పుడు కూడా బయటకు వచ్చినా కూడా అతను బయటకు వచ్చి మరి నలుగురు ఆరుగురిని చంపేస్తానని అంటున్నాడండి. అతని వల్ల మాకు ప్రాణహాని ఉంది కాబట్టి మీరే పోలీసు మాకు ఏమైనా కానీ పోలీసు వారి మీదే బాధ్యత అండి. పోలీసు వారు బాధ్యత వహించాలండి. ఒకవేళ అతనికి బెయిలు మీద బయటకు వచ్చినా కానీ మేమందరం కూడా ఎస్సీ కూడా అండి, మేమందరం కలిసి ధర్నా చేస్తామండి. అతను ఎప్పటికి కూడా బయటికి రాకుండా జైల్లోనే ఉండేలాగా మీరు అమలు పరచాలని మేము కోరుకుంటున్నామండి. వేమగిరి సురేష్కి వాళ్ళ అమ్మగారికి కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ బెయిల్ రాకుండా మీరు చర్యలు తీసుకోవాలండి. తగిన చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
చెప్పండి అమ్మా.
నా పేరు మరియమ్మ అండి, నేకూరి సన్ మరియమ్మ అండి. మరి మాది గొల్లప్రోలు గ్రామం అండి, గొల్లప్రోలు మండలం గొల్లప్రోలు గ్రామం అండి. మరి యామగిరి సురేష్ నేకూరు రాజులక్ష్మి అండి మరి నరకబడ్డాడండి. మరి ఎందుకంటే ముందు మేనమామను కూడా నరికేసాడని అందరికీ తెలుసండి. మా మేనమామని మేనత్తను కూడా తగులుతల్లి నరికాడు. నరికితే 3 నెలలకు బెయిల్ మీద వచ్చేసాడు. అదే రకంగా మళ్ళీ నేకూరు రాజులక్ష్మి మరి యామగిరి సురేష్ మళ్ళీ గొడవల కాడ మళ్ళీ తల్లి నాగమణి తల్లి లక్ష్మి ఏం చేసిందంటే మరి గొడవలాడుకుంటే కాడ వచ్చి తల్లి కొప్పు పట్టుకుని పొత్తుకాల మీద కాలు వేసేసి తల్లి మాట్లాడుతుంటే నరికేసాడు గొడ్డలతో. మరి ఆడు కసికోల్ది నరికేసాడు. అంటే కసికోల్ది ఏం చేశాడంటే ఆ తల్లి పొత్తు కొడుకు మీద కాలేసింది. పొత్తు కొడుకు మీద కాలేసి జుత్తు పట్టుకుంటే ఆ తాడం వచ్చి పాపం నీకు రాజులచ్చాని శుభ్రంగా నరికితే తను బతుకుతుందని కూడా పోలీసులు కూడా తీసుకెళ్ళడం జరిగింది. ప్రభుత్వం హాస్పిటల్ పడేయడం జరిగింది, వైద్యం జరుగుతుంది. ఆవిడ బతకాల బతికింది అనుకోవాలి. ఇంకా బిడ్డలు, భార్య భర్త బిడ్డలు కూడా ఉన్నారు. అందుబట్టి మాకు న్యాయం ఏంటంటే మాకు జరిగిందంటే మేము కాకినాడ కూడా వెళ్ళాము. కాకినాడలో కూడా మా న్యాయం చేస్తున్నారు, చేస్తారో చేయరు అన్నది మాకు తెలియదు. మరి చట్ట ప్రకారంగా నిలబెడతారన్నారు. బట్టి మాకు వస్తున్నాడు, వచ్చాడు, మళ్ళీ బెయిల్ మీద వచ్చాడు.
ఇంకా ఆరుగురిని చంపుతానంటున్నాడంట.
మళ్ళీ ఇది మర్డర్, ముందు మేనమ్మ మర్డర్ అయింది, మళ్ళీ ఇది మర్డర్ అంటే వచ్చినప్పుడు నెక్స్ట్ అంతా వచ్చేటప్పుడు అల్లా నేను వస్తున్నాను, మాకు మర్డర్ చేస్తున్నాను, నేను వస్తున్నాను మర్డర్, ఆడు గొప్పతనం చేస్తున్నాడు, ఏ విధంగా చేస్తున్నాడో మాకంటే తెలీదు. ఆడు మాత్రం ఎవరు బెయిల్ మాత్రం నలుగురు ఇస్తున్నారని తెలిసింది. ముగ్గురు ఆడు కుటుంబంలో వాళ్ళు, ఒకడు పై ఎత్తు. బెయిల్ ఇచ్చేవాడన్నా వాడు ఉన్న కొన్ని బెయిల్ ఇచ్చిన వాడికి మాత్రం మేము చర్యలు కొడుకుంటే ఏమన్నా చేయగలుగుతాం. మాకు తెలిసింది బెయిల్ ఇస్తున్నాడని తెలిసింది. ఆయన ఎలా ఏం చేయాలో బెయిల్ అంటున్నాడు అన్నది కూడా మాకు తెలుసు.
ఇంకా ఆరుగురిని చంపుతానంటున్నాడంట.
మాకు తెలుసు కదా, ఆడికి తెలుసు కదా, ఒక మనిషిని చంపుతున్నాడు అన్న సంగతి తెలుసు, మరొక వ్యక్తిని చంపాడు అన్నది తెలుసు. తెలిసిన బెయిల్ ఎలాగ ఇస్తారన్నాడు.
ఇంకా ఆరుగురిని చంపుతాడంట.
ఆడు మానవుడు తెలియదాడు, మనిషి మాట పుట్టలేదాడు అంటే రాంగ్ గా మాట్లాడుతున్నాడు అనుకోకండి. మాకు బాధ కలిగి మేము మాట్లాడుతున్నాం. మనిషి వ్యక్తి అంటే మనిషి మాట్లాడే వ్యక్తిని బట్టి మేము మాట్లాడుతున్నాం. మనిషి మాట పుట్టినాడు ఎవడన్నా అలా చేయకూడదు. అంతే బట్టి మా ఆడు బెయిల్ నలుగురు ఇస్తున్నాడని మాకు తెలిసింది. తెలియనాక బెయిల్ ఇవ్వనాక ఒక్క బెయిల్ రాకూడదు మాకంటే.
బెయిల్ రాకూడదు.
ఈ రోజు 2 మర్డర్లు చేశాడు, మూడో మర్డర్ కూడా తోలుకుంటాడు, ఇంకా ఆరుగురు ఉన్నాడు అంటున్నాడు.
ఇంకా ఆరుగురు ఉన్నారంటున్నారంట.
రేపు పొద్దున్న 10 సంవత్సరాల పిల్ల 5కి వెళ్ళొచ్చు, ఒక 5 సంవత్సరాల పిల్ల 5కి వెళ్ళొచ్చు. మర్డర్ చేసినట్టు రేపు చేయడం గ్యారంటీ ఉంది. ఆ బిడ్డ భవిష్యత్తు ఏమవుతుంది రేపు పొద్దున? మేము రేపు పొద్దున ఈ మర్డర్ కోసం కాదు, రేపు పొద్దున ఆడబిడ్డల కోసం కూడా భయపడుతున్నాం. పెళ్లి లేదు, పెడాకు లేదు, తల్లి పోస్తారు. ఏమ్మా రమ్మంటున్నాడు నా కొడుకు ఏదో ఆడుకుంటా ఏదో వెళ్తుంది, తల్లి కలిపేసి చేసేది ఏముంది? ఆ బిడ్డ మానవత్వం పోతే మరి చేసేది ఏమి లేదు కదా. తల్లి బాధపడాలి, బిడ్డ బాధపడాలి. ఆ బిడ్డ శీలం పోతే రాదా? ఆడలాంటి వ్యక్తిని మీ బెయిల్ ఇవ్వకుండా రాకుండా చేయమని పిఠాపురం ఎమ్మెల్యే గారిని కూడా మేము కోరుకునేది ఏంటంటే అతను బెయిల్ ఇవ్వకుండా మాకు న్యాయం చేస్తాడని మేము కోరుకుంటున్నాం. అందు పిఠాపురం ఎమ్మెల్యే గారు కూడా మేము కోరుకుంటే ధన్యవాదాలు ఆయనకి. మేము మరీ మరీ కోరుకుంటున్నాం. పిఠాపురం ఎమ్మెల్యే గారికి మరీ మరీ కోరుకుంటున్నామండి. అతను బెయిల్ అంటే రాకూడదండి. బెయిల్ వస్తే మాత్రం మా 2 పేటల ఎస్సీ మాదిగి మాల మేము 2 వారాలు కలిసి మేము కోరుకుండేది ఏంటంటే అతను బెయిల్ ఇవ్వకుండా మంజూరు చేయకుండా ఇచ్చేవాళ్ళు కూడా వాళ్ళకి తెలిసిన ఎత్తులు మాకు పేర్లు కూడా తెలిసి మేము పేర్లు బయట పెడతలేదు. తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము జుత్తు లాక్కొచ్చినంత మాకు దమ్ము ఉంది, మేము లాక్కొస్తాం, లేకపోతే వాళ్ళ ఇంటి మీద పిట్లో కూడా వేసేస్తాం. అంతవరకు తెగిందంటే మా ప్రాణాలకి మా బిడ్డలు ఆ వెనకాల ఆడబిడ్డలు ఉన్నారు బట్టి మా ప్రాణాలకు హాని కలుగుతుంది బట్టి మేము ఎంతవరకు వెళ్తాం. మాకు న్యాయం చేయమని కోర్టు గొల్లప్రోలు పోలీస్ స్టేషన్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. కాకినాడ పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాం బట్టి ఇంకా ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తుంది. మాకు మా ప్రాణం అపాయం జరగకుండా ఎక్కడికైనా వెళ్ళవలసి వస్తుంది, ఎంత దూరం అన్నా వెళ్తాం. అందుని బట్టి మాకు న్యాయం చేయమని అటు బెయిల్ రాకుండా జీవితాంతకాలం అందులో ఉండేలాగా మీకు మేము ఏ పురస్కారం చేయమంటే పోలీసు వారికే కాదు ఎవరికన్నా మీకు ఈ పురస్కారం చేస్తారు బెయిల్ రాదమ్మా, ఆ ఇచ్చేవాళ్ళు కూడా మేము ఇంకా మేము సర్లు తీసుకుంటామని కూడా చెప్తే మేము ఏదైనా చేయగల చెప్తే మా దగ్గర 2 వర్ణాలు కూడా మేము పురస్కారం ఇస్తాం. బట్టి మేము ముఖ్యంగా మళ్ళీ మన pawankalyan గారు మేము ధన్యవాదాలు మరికొకసారి ఇస్తున్నాము. మాకు న్యాయం చేరమని మేము మీ దగ్గర కూడా రావాలని అనుకుంటున్నాం. మా రాన కూడా పర్మిషన్ ఇస్తారని మేము కోరుకుంటున్నాం.